హాయ్ అండి, ఇంట్లోనే ఈజీగా బయట షాపుల్లో టేస్ట్ ఉండేటట్టు బెల్లంతో ఇనిస్టెంట్ జిలేబీలు ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేయండి.
బెల్లం ముందుగా
ఒక గిన్నెలో కప్పున్నర బెల్లం వేసి ఒక అర గ్లాస్ వాటర్ వేసుకొని బెల్లం పూర్తిగా కరిగిపోయాక ఒక 4 యాలక్కాయలు దంచి వేసుకొని బెల్లం పాకం అనేది తీగ పాకం వచ్చినంత వరకు మరిగించుకోవాలి.
బెల్లం బెల్లం
ఆ తర్వాత ఒక చెక్క నిమ్మరసం వేసుకొని పక్కకు దించేసుకోవాలి.
తర్వాత
తర్వాత ఒక బౌల్లో కప్పు మైదా వేసుకొని ఒక you know packet వేసి పిండిని ఒకసారి కలుపుకొని కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ పిండి అనేది మరీ గట్టిగా కాకుండా పలుచగా కాకుండా పిండి బ్యాటర్ అనేది ఈ విధంగా థిక్నెస్ వచ్చినంత వరకు కలుపుకోవాలి.
ఒక ఈ తర్వాత
తర్వాత ఆ పిండిని ఒక పాల ప్యాకెట్ కవర్లో వేసుకొని చిన్న హోల్ పెట్టుకొని స్టవ్ మీద ఇలా వెడల్పుగా ఉన్న ప్యాన్ పెట్టి మీడియం ఫ్లేమ్ లో ఆయిల్ వేడి చేసి పాల ప్యాకెట్ ని లైట్ గా ప్రెస్ చేస్తూ జిలేబీలు ఇలా వేసుకోవాలి.
ఆయిల్ పాల
మీడియం ఫ్లేమ్ లోనే రెండు వైపులా మంచి గోల్డెన్ కలర్ వచ్చినంత వరకు ఈ జిలేబీల్ని వేయించుకోవాలి.
ఇలాగే
పిండి మొత్తాన్ని వేసుకున్న తర్వాత వేయించిన జిలేబీలను కాస్త వేడిగా ఉన్న బెల్లం పాకంలో వేసి జిలేబీలకు పాకం బాగా పట్టినంత వరకు ఒక 2-3 నిమిషాల వరకు పాకంలో ఉంచి పక్కకు తీసుకుంటే బెల్లం జిలేబీలు రెడీ.
జిలేబీ బెల్లం.
బెల్లం జిలేబీలు అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేసి వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.